శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ की.
మేరు కులస్తుల కులగురువు సంత్ శిరోమణి శ్రీ సద్గురు నామదేవ్ మహారాజ్ ఏడు వందల యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు సంత్ శ్రీ నామదేవ్ మహారాజ్ గారి జయంతి వేడుకలను మేరు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సుమారు ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం జన్మించినటువంటి మహాపురుషుడు, గొప్ప సంఘ సంస్కర్త, విఠలేశ్వరునికి భక్తులలో అగ్రగణ్యుడు, సాక్షాత్తు విఠలేశ్వరునికి రొట్టెలు తినిపించినటువంటి మహనీయుడు. అటువంటి నామదేవ్ మహారాజ్ మేరు కులంలో పుట్టడము, వారి తల్లిదండ్రులైనటువంటి దామాషేట్ గోనాబాయి దంపతులు, వారి సంతానంగా ఉన్నటువంటి నామదేవ్జీ మహారాజ్ మరి పండరీపురంలో ఈ బట్టలు కుట్టే వృత్తితో రోజు కూడా వారు విఠలేశ్వరుని ప్రార్థించేవారు. భక్తితో కూడినటువంటి అభంగాలు పాడడంలో వారికి ఉన్నటువంటి ప్రత్యేకత, సుమారు పదహారు వేల అభంగాలు పాడినటువంటి నామదేవ్జీ మహారాజ్ వారి అభంగాలను ఐదు రాష్ట్రాలలో రాజస్థాన్, హర్యానా, పంజాబ్, అదేవిధంగా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో కూడా నామదేవ్జీ మహారాజ్ యొక్క అభంగాలను, నామదేవ్జీ మహారాజ్ యొక్క సాంప్రదాయాన్ని, వార్కరీ సాంప్రదాయాన్ని అనుసరించినటువంటి దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా నామదేవ్జీ మహారాజ్ రాసినటువంటి అభంగాలను కూడా సుమారు అరవై ఐదు అభంగాలను గురు గ్రంథ సాహిబ్లో ఏర్పాటు చేయడము, పంజాబీయులు కూడా సిక్కుల వారందరూ కూడా నామదేవ్జీ మహారాజును గురువుగా గౌరవిస్తారు. కాబట్టి వారికి గురువులలో ప్రథమ గురువు సద్గురు అయినటువంటి నామదేవ్ మహారాజుకు వాళ్ళు శిరోమణి అని చెప్పేసి బిరుదు ఇవ్వడము, అందుకోసమే సంత్ నామదేవ్జీ మహారాజును సద్గురు శిరోమణి సంత్ నామదేవ్ మహారాజుగా పిలువబడతారు. కాబట్టి అటువంటి గొప్ప సంఘ సంస్కర్త, భక్తాగ్రేసుడైనటువంటి నామదేవ్ మహారాజ్ వారసులుగా వారి కులంలో పుట్టడం మా గర్వకారణంగా భావిస్తున్నాం. సుమారు ఎనిమిది సంవత్సరాల కల సాకారమైనటువంటి రోజు మరి పన్నెండవ తారీఖు సెప్టెంబర్ నెలలో నామదేవ్జీ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించుకొని నెల రోజులు తిరగకముందే వారి యొక్క ప్రథమ మరి జన్మతిథి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం మా యొక్క కులంలో పుట్టినటువంటి నామదేవ్జీ మహారాజ్ వారసులుగా మేమందరం గర్వపడతా ఉన్నాం. బోలో సంత్ శిరోమణి సద్గురు నామదేవ్ మహారాజ్ కి.
శిరోమణి సద్గురు శ్రీ నామదేవ్ మహారాజ్ మేర కుటుంబంలో పుట్టడము మా పూర్తి మేరు కులానికే గర్వకారణంగా మేము భావిస్తున్నాం. ఆయన భక్తాగ్రేసరుడు, మహారాష్ట్రలో పుట్టడం జరిగింది. ఆయన చిన్నప్పటి నుంచే భక్త తుకారాం కన్నా ఎక్కువగా భక్తితో మన విఠలేశుడికి ప్రత్యక్షంగా రొట్టెలు తినిపించినటువంటి మహానుభావుడు, మహాపురుషుడు, భక్తాగ్రేసరుడు మన నామదేవ్ మహారాజ్. లాస్ట్ మంత్ ఈ పన్నెండు తారీఖు మేము ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. తెలంగాణలోనే తెలంగాణ రాష్ట్రంలోనే ప్రప్రథమంగా నిజామాబాద్ జిల్లాలో నా మా కులగురు అయినటువంటి నామదేవ్ మహారాజు యొక్క విగ్రహాన్ని స్థాపించుకున్నాము. మా రాష్ట్రంలోని అదే కాక దేశంలోని అందరూ కూడా దీ దీని విషయంలో అందరూ కూడా హర్షించారు. అదేవిధంగా ప్రతిష్ఠించినప్పుడు నాగ్పూర్ నుంచి, మహారాష్ట్ర నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఈ విగ్రహ ప్రతిష్టాపనకు రావడం జరిగింది. అందరూ కూడా నామదేవ్ మహారాజ్ యొక్క భక్తి మరియు ఆయన సంఘ సంస్కర్త, ఆయన భక్తితో పాటు పేదరిక నిర్మూలన కోసం కూడా ఆయన సంఘంలో ఏది బోధనలు చేసేవాడు. ఆయన యొక్క బోధనలు పంజాబ్లో కూడా, సిక్ సాహెబ్ గ్రంథ్లో కూడా, ఆ గురు గ్రంథ్ సాహెబ్లో కూడా ఆ బోధనలు ఉన్నాయి. అదేవిధంగా తిరుమల తిరుపతి మ్యూజియంలో కూడా మనం వెళ్తే చూడొచ్చు, అక్కడ నామదేవ్ మహారాజ్ విగ్రహం అంటే అతి కొద్ది మంది భక్తాగ్రేసర్లో మా నామదేవ్ మహారాజ్ విగ్రహం యొక్క ఫోటో కూడా మన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మ్యూజియంలో కూడా స్థాపించబడింది. మేము ఈ సందర్భంగా నామదేవ్ మహారాజ్ యొక్క ఏడు వందల యాభై ఆరవ జయంతి సందర్భంగా మొత్తం యావత్ మేరు బంధువులందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు ఆయన యొక్క ఆశీస్సులు పొంది ఆయన యొక్క సంఘ సంస్కర్త యొక్క గుణాలను, లక్షణాలను మనందరం కూడా పుణికి పుచ్చుకొని మేరు కులస్తులందరూ కూడా ఐకమత్యంతో ఉండి కుల మన కులంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసము ఫ్రంట్ రోలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన యొక్క ఉద్దేశాంతో పాటు ఆయన యొక్క మోటివేషన్తో ముందడికి వెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి మేరు బంధు మేరు బంధువులందరికీ కూడా ఈ నామదేవ్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై మేరు, జై మేరు, మేరు కులస్తుల ఐక్యత, మేరు కులస్తుల ఐక్యత.
ఓం శ్రీ శంకర్ దాసమే నమః.
నేడు సంత శ్రీ సద్గురు నామదేవ్ మహారాజ్ యొక్క పుణ్యతిథి సందర్భంగా మేరుకుల బంధువులందరికీ నగర కమిటీ తరపున, నిజామాబాద్ ప్రజల తరపున, మేరుకుల బంధువుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి ఏకాదశి, ప్రతి నెల ఏకాదశి, రెండు ఏకాదశులు వస్తాయి. అప్పుడు కంపల్సరీగా పూజ చేయాలని అందరికీ కోరుతున్నాను. ధన్యవాదాలు.
నామదేవ్ మహారాజు గారి జయంతి సందర్భంగా మేరు కులస్తులందరూ కూడా శుభాకాంక్షలు. నామదేవ్ మహారాజు గారు మేలుకుర మేరుకులంలో పుట్టడం, సాక్షాత్తు విఠలేశ్వరునికి ప్రథమ శిష్యులుగా వారు ఉండడం, ఆ విఠలేశ్వరునికి రొట్టెలు తినిపించినటువంటి ఘనత వారికి దక్కడం చాలా సంతోషం. ఈ సందర్భంగా నామదేవ్ మహారాజు గారి జయంతి ఉత్సవంలో వారి ప్రియశిష్యుడైనటువంటి విఠలేశ్వరుని ద్వారా పొందినటువంటి విముక్తి, వారి సాధించినటువంటి గొప్పతనం మేరు కులస్తులందరికీ కూడా చెందుతుంది. ఆ మేరు కులంలో మేము కూడా పుట్టడం, నామదేవ్ మహారాజు గారు సంతతి ఉన్నటువంటి ఈ కులంలో పుట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మేరు కులస్తులందరికీ కూడా జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. జై మేరు.